Welcome to MeeTV news. నేను సార్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని కల్వకుర్తి పట్టణ ప్రజలకి గొప్ప శుభవార్త. Divakara travels collaborate bus nine travels వారు ఏదైతే మనకు ఆ, Kalwakurthy to Tirupati, Kalwakurthy to Bengaluru అనే బస్సు డైలీ సర్వీస్ ఇక్కడ వీళ్ళు ప్రారంభించబోతున్నారు. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఈ బస్సులోనే ఉన్నాం. సో ఇది స్లీపర్ కోచ్. దాదాపు ఈ బస్ కెపాసిటీ వచ్చేసి ఆ ముప్పై ఆరు మంది ఈజీగా మనం పడుకొని జర్నీ చేసే క్యాపబిలిటీ ఉన్న బస్సు ఇది. చాలా లగ్జరీతో కూడుకున్న బస్సు. ఇంతవరకు కూడా మనకు హైదరాబాద్ నుంచి ఏదైతే ఆంధ్ర ప్రాంతాలకి వెళ్ళే ఆ చాలా వరకు కూడా చాలా ట్రావెల్స్ చూస్తా ఉన్నాము. మనకు కల్వకుర్తి ప్రాంతం నుంచి తిరుపతి టు ఆ తిరుపతికి కావచ్చు, కల్వకుర్తి నుంచి బెంగళూరు కావచ్చు, అత్య ఆధునిక పరికరాలతోని sleeper coach up and down వచ్చేసి దాదాపు ముప్పై ఆరు మంది జర్నీ చేసే అవకాశాన్ని ఈ రోజు ఆ దివాకర్ అండ్ బస్ నైన్ వారు ఈ ట్రావెల్స్ ని మనకి కల్వకుర్తి ప్రాంతం నుంచి ఈ రోజు మనం MeeTV news నుంచి ఈ రోజు ఈ ఈ కల్వకుర్తి చుట్టుపక్కల కల్వకుర్తి కావచ్చు, అచ్చంపేట కావచ్చు, నాగర్కర్నూలు జిల్లా కావచ్చు, మనకు మహేశ్వరం, కందుకూరు, కడ్తాల ప్రాంత వాసులకి, వెల్దండ, ఆమన్గల్ ప్రాంత వాసులకు కూడా, అచ్చంపేట, నాగర్కర్నూలు జిల్లా వాసులకు కూడా, మహబూబ్ నగర్ నుంచి కూడా అత్య ఆధునిక సౌకర్యాలతో JC Diwakar and bus nine travels collaborate తోని ఈ రోజు ఈ సౌకర్యం ఈ పట్టణ ప్రాంత ప్రజలకి ఈ సౌకర్యం కల్పిస్తున్న సందర్భంగా చూస్తా ఉన్నాం మనం. ఇలా మనం స్లీపర్ కోచ్ అండి, కంప్లీట్ గా మనం ఇక్కడ నుంచి ఏదైతే కల్వకుర్తి ప్రాంతంలో ప్రతి రోజు ఎనిమిది గంటలకు ఈ సౌకర్యం ఉంటుంది. మనము ఈ స్లీపర్ కోచ్ అంటే హ్యాపీగా పడుకొని వెళ్ళుకో వెళ్ళడానికి చాలా మంచి ఆ సుందరమైన అవకాశం కల్పిస్తున్న ఈ ట్రావెల్స్ వారికి నిజంగా మనం గొప్ప అభినందనీయము ఈ రోజు. ఎందుకంటే చాలా గొప్ప విషయం. మనం ఏదైతే తిరుపతి వెళ్ళాలి అంటే దాదాపుగా ట్రైన్ కానీ ఏదన్నా మనం వెహికల్ కానీ బుక్ చేసుకొని వెళ్ళే సందర్భంలోనే ఈ ప్రాంత ఆ, వాసులకి కేవలం తొమ్మిది వందల రూపాయలతోని మనము ఆ బెంగళూరు కానీ తిరుపతి కానీ టికెట్ బుక్ చేసుకుంటే అవలీలగా మనకు ఎనిమిది గంటలకు ప్రయాణం చేసి ఆ మార్నింగ్ సిక్స్ అంటే ఆరు గంటల వరకు అక్కడ ఉంచే ప్రయత్నంలో ఈ రోజు ఈ ట్రావెల్స్ వారు అతి ఆధునిక పరికరాలతో నిజంగా చాలా లగ్జరీ సదుపాయాలతో ఆ అన్ని ఫెసిలిటీ కల్పిన ఈ అవకాశం కల్పిస్తున్న బస్ నైన్ వారికి నిజంగా మనం ఈ రోజు మీటింగ్ నుంచి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. సార్, మీరు చెప్పండి, ఈ ట్రావెల్స్ ని ఇక్కడ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ travels bus nine dot com Diwakar travels ఇది చాలా ప్రాముఖ్యమైన సంస్థ. ఇందులో మాకు ఎన్నో బస్సులు నడిపిన అనుభవం ఉంది. ఈ అనుభవము వల్ల మేము అందరికీ మంచి సౌకర్యవంతమైన బస్సులను మేము నిర్వహిస్తున్నాము.
ఈ ట్రావెల్స్ ద్వారా మీకు ఎంత అనుభవం ఉంది? అనుభవం అంటే దాదాపు పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల ఏ అనుభవం నుంచి ఉంది? ఆ మీకు మీ బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి బొగ్గు బండి నడిచే కాలం నుండి కూడా ఈ సంస్థను స్థాపించడం జరిగింది మా దివాకర్ ట్రావెల్స్ వారు. వాళ్ళ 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 అనుభవంతో మరియు ఈ కల్వకుర్తి ప్రజలకు అంతో ఎంతో సౌకర్యవంతమైన ఈ బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి ఒక ఒక ఆలోచనతోటి ఆయన గారు ముందుకొచ్చారు. ఈ ఆలోచనతో మేము బస్సు నిర్వహిస్తున్నాము.
సో ఎట్లా అంటే ఇక్కడ ఉన్న ప్రయాణికులు మీ బస్సులో ప్రయాణం చేయాలి, ఇలాంటి జర్నీ మేము కూడా మేము అవకాశం కల్పించుకోవాలి అంటే ఎట్లా బుక్ చేసుకోవాలి టికెట్లు, ఎట్లా ఉంటుంది, ఇక్కడ లొకేషన్లో మీ ఆఫీస్ మీ కార్యాలయం ఎక్కడ ప్రారంభించారు, ఎట్లా ఉంటుంది డైలీ సర్వీసెస్, ఈ టైమింగ్ విధి విధానాలు ఎట్లా ఉంటుంది?
మేము ఫస్ట్ కల్వకుర్తి నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ బస్సు ప్రయాణం ప్రారంభించినాము. ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. తర్వాత ఇది ఫస్ట్ కల్వకుర్తి టు బెంగళూరు ఈ బస్సు ప్రయాణాన్ని మేము సౌకర్యవంతంగా ప్రేక్షకులకు మరియు ప్రయాణికులకు అందించగలము మేము.
అంటే నెక్స్ట్ మనం తిరుపతి కూడా అని చెప్పుకుంటూ వచ్చాం కదా, తిరుపతి అంటే మీరు ఎంత టైంలో ఇక్కడ ఈ ప్రాంత వాసులకి తిరుపతి మీ బస్సులో జ- ప్రయాణం చేయడానికి ఎంత టైం పడుతుంది?
తిరుపతి అంటే మీకు ఈ ఈ ఎయిట్ థర్టీకి మనకి ఇక్కడ నుంచి బండి బండి బయలుదేరుతుంది తిరుపతి. అది కూడా ఒక టెన్ డేస్ లోపల మేము దీన్ని ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఒక ఎయిట్ థర్టీ నుంచి బెంగళూరు బస్సు, అంటే ఇప్పుడు కల్వకుర్తి టు బెంగళూరు ఈ బస్సు మాత్రం ఫస్ట్ ప్రారంభించడం జరిగింది.
Thank you అండి. మొత్తానికి రక్షాబంధన్ ఈ కార్యక్రమం రాఖీ పండగ సందర్భంగా ఈరోజు దివాకర ట్రావెల్స్ బస్ లైన్ వారు ఈరోజు కొలాబరేట్తో ఈరోజు ఈ బస్సుని ప్రారంభించిన సందర్భంగా ప్రతిరోజు తిరుపతికి దర్శనానికి ఈ ప్రాంత వాసులకి, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులకి ఒక సౌకర్యం కల్పిస్తూ మంచి సౌకర్యాలతో, ఎందుకంటే తక్కువ అమౌంట్లో ఎక్కువ సర్వీస్ చేసే వాళ్ళు దాదాపు నలభై నుంచి యాభై సంవత్సరాల అనుభవంతో ప్రయాణికులు కావచ్చు, వాళ్ళు బస్సులో ప్రయాణం చేసే ప్రతి వారికి భరోసా కల్పిస్తూ ఈరోజు ఆ కల్వకుర్తి నుంచి బెంగళూరు, కల్వకుర్తి నుంచి తిరుపతి ప్రతిరోజు ఈ సర్వీస్ కలదు అని వాళ్ళు ఇలా యాజమాన్యం చెప్పుకొచ్చారు. మొత్తానికి కల్వకుర్తి పాం కల్వకుర్తి ప్రాంత ప్రజలకి నిజంగా శుభ శుభవార్తని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన ఈ ట్రావెల్స్ యాజమాన్యానికి నిజంగా ఈ ప్రాంత ప్రజలు నిజంగా అభినందనలు తెలుపుతున్నాం, శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. ఈ సర్వీస్ని నిజంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే మనము ట్రావెల్ చేయాలంటే తిరుపతికి వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి అంటే నిజంగా దాదాపు పదిహేను రోజుల ముందు టికెట్లు బుక్ చేసుకోవాలి. అలాంటి అవకాశం లేకుండా లగ్జరీ లగ్జరీగా వెళ్ళే నిజంగా కుటుంబ సభ్యులతో లగ్జరీగా వెళ్ళే ఒక అవకాశాన్ని కల్పించిన ఈ ట్రావెల్స్ వారికి అభినందనలు తెలుపుతూ నిజంగా ఈ రోజు ఈ కల్వకుర్తి ప్రాంతం నుంచి దాదాపుగా మనకున్న నాలుగు ప్రాంతాలు కావచ్చు, ఉమ్మడి జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలో నాగర్ కర్నూలు కావచ్చు, అచ్చంపేట కావచ్చు, కందుకూరు, కడతాలు, వెళ్దండ ఏ ప్రాంతమైనా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా ఈ సౌకర్యాన్ని ఈ ప్రాంతం నుంచి వాళ్ళు నిజంగా ఈ రోజు ప్రారంభించినందుకు నిజ రక్షాబంధన్ రోజు నిజంగా వాళ్ళ శుభాకాంక్షలు చెప్తూ Mee Tv నుంచి మరిన్ని సమాచారం తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి నుండి.